Nellore నగరంలోని రవీంద్ర ఠాగూర్ భవన్ నందు ఈరోజు సాయంత్రం ఆకాష్ విద్యా సంస్థలు నీట్ యూజీ 2024లో టాపర్గా నిలిచిన తమ విద్యార్థి పడాల సుహాస్ 715 మార్కులను కైవసం చేసుకున్నట్లు, ఆల్ ఇండియా ర్యాంక్ ఏఆర్ 162 మార్కుల సాధించినట్లు తెలియజేస్తూ విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ సాధించిన మార్కులను, తమ చేసిన కృషిని, మార్కులకు సాధించడానికి తోడ్పడిన తల్లిదండ్రుల, విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ నెల్లూరు హెడ్ సుధీర్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. అత్యధిక మార్కులు సాధించి ర్యాంకును పొందిన విద్యార్థిని విద్యార్థులను అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఆకాష్ విద్యాసంస్థల సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
Good evening, all of you. So this is Subramanian Kancharla. I'm the Assistant Director of Nellore branch. And here we gathered to celebrate the NEET 2024 victory of our students. All the Akashians have shown tremendous performance in the NEET 2024. So as a part of that, 21 Akashians got 720 out of 720 among overall India. And there are 36 students in the top 100 and 130, 162 students are there in the top 500 and 332 students are there in the top 1000 and there are around 36 UT and state toppers are there. This is the victory of Akash. Earlier also Akash has this credibility and we are retaining that credibility, and the institution is going forward to show very good performance and to increase the performance of the students as per our respected DD sir, RS Murthy sir, next RD sir, Dheeraj Kumar Mishra sir, and RAH sir, Chandan sir. Under these directions, the South Zone is moving towards a tremendous victory.
Suhas. I've joined Akash initially in 9th and 10th classes, and in 10th boards I secured very good marks. Post which I continued to in Akash for 11th and 12th as well to prepare for NEET. My 4 years journey in Akash was extremely exceptional, and I have achieved 715 marks in NEET, for which I am very happy. All the faculty here are so friendly and all the classes are so very friendly, and also they clear all your doubts properly, and also they are pin to pin point, like all the points they explain clearly. So I've had an incredible experience in Akash.
నీట్లో నాకు 665 మార్క్స్ వచ్చాయి. అండ్ నేను ఆకాష్ నెల్లూరు బ్రాంచ్ నుంచి బ్రాంచ్లో చదువుతున్నాను. అండ్ ఫ్యాకల్టీ అయితే చాలా బాగా హెల్ప్ చేశారు. మొత్తం ఇయర్ అంతా కూడా బాగా గైడ్ చేశారు. Each and every doubt clear చేశారు. ఒకవేళ నేను అడగకపోయినా వాళ్ళే వచ్చి మొత్తం డౌట్స్ అన్ని క్లియర్ చేశారు. అండ్ టీచింగ్ వైజ్ వస్తే ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ క్లియర్గా అర్థమయ్యే వరకు ఎన్ని టైమ్స్ కావాలంటే అన్ని టైమ్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ బుక్స్ అవి కూడా చాలా హెల్ప్ అయ్యాయి. చాలా క్వశ్చన్స్ ఉంటాయి ఆకాష్ మాడ్యూల్స్లో, అవన్నీ సాల్వ్ చేయడం వల్ల బాగా హెల్ప్ అయింది ఎగ్జామ్ టైంలో. అండ్ లాస్ట్లో ఎగ్జామ్స్ పెడతారు, కంప్లీట్ సిలబస్ టెస్ట్ అని. అవి రాయడం వల్ల నీట్ ఇంకా చాలా ఈజీగా అనిపించింది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.